ఈరోజు జనసేన అధినేత డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే జన్మదిన కార్యక్రమాలు ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఆయన జన్మదినం కార్యక్రమంగా ఆయన నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ happy birthday Pawan star Pawan Kalyan.
Happy birthday. ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలను కళ్యాణదుర్గం రోడ్ రాజా హోటల్కి ఆపోజిట్ నందు ఘనంగా వారి అభిమానులు, అలాగే తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ పార్టీ వాళ్ళు మొత్తం అందరూ కూడా కార్యకర్తలు అందరూ అభిమానులు అందరూ కూడా ఇక్కడ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అతనికి కేక్ కట్ చేస్తూ అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతున్నది. అందరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని పవన్ కళ్యాణ్ గారికి నిండు నూరేళ్ళు ఆయుష్ ఆరోగ్యాలు ఉండాలని కోరుకుంటూ, అలాగే రాప్తాడు కాన్స్టిట్యున్సీ ఎంఏ పరిటాల సునీతమ్మ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకొనుచున్నాము. ఇందుకు అందరూ సంతోషాలతో పవన్ కళ్యాణ్ గారిని నూరేళ్ళు వర్ధిల్లాలని కోరుకుంటూ ఉన్నాము.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా అన్నదాన కార్యక్రమము, కేక్ కటింగు చేయుచున్నాము.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న మా బ్రదర్ పుట్టినరోజు సందర్భంగా జన్మదిన వేడుకలు ఘనంగా విద్యారణ్య నగర్ సర్కిల్లో చేస్తున్నాము. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి మరియు పరిటాల సునీత రాప్తాడు ఎమ్మెల్యే మేడం గారికి మా జనసేన నాయకుల తరపున అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ పవన్ కళ్యాణ్ అన్నకి ప్రతి సంవత్సరం ఇదే విధంగా జన్మదినోత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని మేము ఈరోజు సందర్భంగా మాట్లాడుతున్నాం.
పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. కళ్యాణదుర్గం రోడ్, అనంతపురం జిల్లా అన్నదాన కార్యక్రమం చేస్తున్న అభిమానులందరూ కలుసుకొని.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు చేస్తున్నాము. ఫ్యాన్స్ అంతా కలిసి అన్న గోవిందన్న మాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు. అక్క పరిటాల సునీతమ్మ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నూరేండ్లు వర్ధిల్లాలని జన్మదిన శుభాకాంక్షలు చేస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ మరియు జనసేన, బీజేపీ పార్టీలు ముగ్గురు కలిసి ఈరోజు ఘనంగా జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. విద్యారణ్య నగరం నందు జరపడం జరిగింది. అలాగే ముందు ముందుకు కూడా ఇలాగే ఉండి అందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ని ఒక ఒక రూపంలోకి తీసుకొని వచ్చి అమరావతి రాజధానిని కూడా ఇంప్రూవ్మెంట్ చేసి ప్రజలందరినీ సహకారవంతులుగా చేసి ముందుకు కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను.